గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇంకా సేమియాతో గుంత పొంగనాలు అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు ఉప్మా అలా తిని బోర్ కొడుతుంది కదా, వీళ్ళు కూడా పిల్లలు కూడా తిన్నని చెప్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇలా వెరైటీగా అయితే కొంచెం గుంత పొంగనాలు అయితే వేసి ఇచ్చేసాను. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు, చక్కగా తినేశారు. ఇది ఎలా చేశాను ఏంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి ఒక గిన్నె తీసుకొని ఇంకా అది స్టవ్ వెలిగించుకుని దానిపైన పెట్టేసి ఇంకా అందులో అయితే 3 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంక ఇది ఒక్క కప్పు సేమియాకైతే చేసి చూపిస్తున్నాను. ఇంక ఈ వాటర్లో వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సేమియా ఏంటంటే చప్పగా ఉండకుండా చక్కగా బాగుంటుంది. ఇలాగ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఇంకా నీళ్ళు వేడైన తర్వాత ఇంకా ఒక కప్పు సేమియా అయితే వేసేసి ఉడికించేసుకోవాలి. సేమియా అసలు వేయించిన అవసరం లేదు, ఏమీ లేదు. ఇంకా గుంత పొంగనాలంటే ఇంకా పిండి రుబ్బుకోవాలి, అలా వేయాలి ఇలా వేయాలి అని అనుకుంటాం కదా, దాంతో పనే లేదండి. ఇలా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇంకెప్పుడు సేమియా ఉప్మా నేనా అంటున్నారని చెప్పేసి ఇంక ఇలా అయితే చేశాను. ఇంక ఇక్కడైతే సేమియా ఉడికించేసుకొని కొంచెం పదునుగా ఇంక ఇదైతే వడకట్టేసుకుని అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇందు పైన కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే తొందరగా చల్లారుతుంది, అలాగే అతుక్కోకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే ఇంకొక బౌల్ తీసుకుని ఇంకా అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ అయితే వేసేసి కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆ ఉప్పు కారం చక్కగా కలవడం కోసం అయితే ఎప్పుడు కూడా మనం ఇలా కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఎగ్ కలిపేటప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే సమంగా కలుస్తుంది అన్నమాట ఇవన్నీని. ఇంక ఇక్కడ కొంచెం వాటర్ వేసేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసేసి ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు వేసాను అని అనుకుంటున్నారా? ఇందులో మనం ఎగ్స్ వేస్తున్నాం కనుక నీచు స్మెల్ రాకుండా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏంటంటే బాగుంటుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. అవి పగలగొట్టుకుని అవి కూడా వేసేసుకోవాలి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ ఇలా ఎగ్స్తో చేస్తే కనుక ఇంకా మంచిది కదా, పిల్లలకి హెల్దీ కదా. ఇంక ఇదైతే చక్కగా కలిపేసుకోవాలి మొత్తం అంతా బాగా కలిసేటట్టు. ఇది చక్కగా కలిపేటప్పటికి ఇంక ఇదైతే చల్లగా అయిపోతుంది. ఇంక ఇలా ఒక ప్లేట్లో తీసేసుకొని ఇంకా చల్లారకపోతే కొంచెం ఇలా ప్లేట్లో తీసేసుకొని ఇంకా అలా కొంచెం కొంచెం ఇలాగా చేసేస్తే ఏంటంటే ఇంకా తొందరగా చల్లారుతుంది అన్నమాట. ఇలా విడివిడిగా చేసేసేయాలి గరిటెతో తొందరగా. వేడిగా మాత్రం అస్సలు వేయకండి, అందులో ఆ వేడికి ఇంక ఇలా గడ్డలు కట్టేసినట్టు అయిపోతుంది ఎగ్ వచ్చేసి. అందుకే బాగా చల్లారిన తర్వాత వేయండి. ఇక్కడ బాగా చల్లారిపోయింది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఆ మిశ్రమంలో అయితే ఇది వేసేసుకోవాలి. కొంచెం పక్కన పెట్టుకోండి, చూసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువైపోతుంది, ఒక్కోసారి తక్కువైపోతుంది కదా. అందుకని కొంచెం ఉడకపెట్టుకుని ఇది పక్కన పెట్టి చూసుకుంటూ వేసుకోండి. మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు.
ఒకవేళ ఇంకా ఆ ఉడకబెట్టిన సేమియా కొంచెం ఎక్కువగా మిగిలిపోయినా కూడా పక్కన పెట్టుకుని మనం ఈవినింగ్ మళ్ళీ దాన్ని వేరే ఏదైనా స్పెషల్ కూడా చేసుకోవచ్చు. పకోడీ వేసుకోవచ్చు. చాలా ఉన్నాయండి, చాలా రకాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇందులో మీరు ఎటువంటి కాయగూరలు వేసుకోవాలన్నా వేసుకోండి. ఇంక ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా అల్లం ముక్కలు చిన్నగా తురుముకుని అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనం పేస్ట్ వేస్తాం కనుక అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ వేసినవన్నీ చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఈ మాత్రం గట్టితనం ఉంటే సరిపోతుంది, మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడైతే ఇంకా గుంత పొంగనాలు అయితే వేసేసుకుందాం. ఇంకా దానికోసం అయితే ఇలా పెట్టేసుకుని చక్కగా ఆయిల్ వేసేసుకుని ఇంకా వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చిన్నగా వేసుకుని వేడి అవ్వకుండా వేయద్దు. ఇది చక్కగా ఐరన్ది కనుక తొందరగానే వేడైపోతుంది. ఇంకా అన్నీ గుంతల్లో కొంచెం కొంచెంగా వేసేసుకోండి. బాగుంటుందండి, పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారు. ఇంక ఇందులో ఎటువంటి చట్నీ అవసరం లేదు. టమాటా సాస్ ఉంటే దాంతో వేసుకొని తినేయచ్చమాట. ఇంకైతే ఒకవైపున మనం ఉంచేసాం కదా, చక్కగా ఒక 2 నిమిషాలకి చక్కగా అయిపోయింది. ఇంకా మళ్ళీ రెండో వైపుకి అయితే తిప్పేసుకోవాలి. చాలా ఈజీగా తిరిగిపోతుంది, ఏం కష్టం ఏమి ఉండదండి. మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. ఇంకా రెండో వైపు కూడా చక్కగా అయిపోయింది. ఇంకా తీసేసుకోవడమే ప్లేట్లోకి. ఇంక ఇలాగే మొత్తం అంతా అలాగే వేసేసుకోండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా ఇంకా పిల్లలు సేమియా తిన్ను అని ఇలా పేచి పెట్టినప్పుడు ఇలా చేసి ఇచ్చేయండి. ఇంకా అందులో సేమియా వేసామా లేదో కూడా వాళ్ళకి తెలియదు అన్నమాట. ఇదంతా ఎగ్ అనుకునే తినేస్తారు. టేస్ట్ కూడా చాలా వెరైటీగా చాలా బాగుంటుంది. ఇంకా మళ్ళీ అదే విధంగా వేసేసుకోవడమే. ఇంకా మనకి ఎన్ని కావాలో అన్ని ఇలా వేసేసుకోవడమే. మనం ఇంట్లో జనాలను బట్టి ఒక కప్పు సరిపోతుందా, 2 కప్పు సేమియా సరిపోతుందా చూసుకుని అయితే వేసేసుకోండి. ఇంకా 2 కప్పులకి అయితే ఇంకా 6 కోడిగుడ్లు అయితే పడతాయి. అలా కరెక్ట్గా కొలతగా చేసేసుకుంటే ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా తినను అన్న పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి ఈ టిఫిన్ చూసినప్పటికీ. చాలా అంటే చాలా టేస్ట్గా చక్కగా కడుపు కూడా ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎగ్ వేసాం కదా, హెవీగా ఉంటుంది. ఒక అలా 4 తిన్నప్పటికీ ఇంకా పొట్ట ఫుల్ అయిపోతుంది. ఇక్కడైతే గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా టమాటా సాస్ వేసుకుని తినండి.